హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ నాటు కాకర లేదంటే కొండ కాకర గురించి చూపించబోతున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా బుడ్డి బుడ్డి కాయలు ఉన్నాయి కదా. వీటిని మేము నాటు కాకరకాయలు అంటారు, లేక కొండ కాకర అని కూడా అంటారనమాట. ఎక్కువగా కొండ ఏరియాల్లోనూ ఆ పల్లెటూళ్ళలోనూ ఎక్కువగా ఇవి దొరుకుతూ ఉంటాయండి. వాటిని అప్పుడప్పుడు ఇలా హార్వెస్ట్ చేసి తీసుకొచ్చి ఇంట్లో కూరకి ప్రిపేర్ చేస్తూ ఉంటాము. చూసారా, అంత చిన్న బుడ్డి బుడ్డి కాయలు అనమాట. వీటిని మేము నాటు కాకర అంటారు, కొండ కాకర అంటారు. మరి మీ ఏరియాలో ఏమంటారు? కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ కాకరకాయలు ఏమంటారు? వీటిలో మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయండి, మన హెల్త్కి యూజ్ అయ్యాయి. ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు వీటి వల్ల యూజెస్ ఏంటో వివరంగా వివరిస్తాను. అప్పుడు వరకు వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా ఏరియాలో దొరికిన ఈ కొండ కాకర లేదంటే నాటు కాకర కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.